మేడ్చల్ పట్టణంలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. పట్టపగలే జ్యువెలరీ షాపు యజమానిపై కత్తితో దాడి చేశారు. ఓ ఇద్దరు దొంగలు జగదాంబ బంగారం షాపులోకి చొరబడి బంగారం, క్యాష్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ యజమానిపై కత్తితో దాడి చేశారు. ఇద్దరిలో ఒక దొంగ బుర్కా ధరించగా మరొక దొంగ హెల్మెట్ పెట్టుకున్నాడు. అయితే బంగారం దుకాణం యజమాని ధైర్యం చేసి దొంగల నుంచి తప్పించుకుని రోడ్డుపైకొచ్చాడు. గట్టిగా అరవడంతో దొంగలిద్దరూ బయటకు పరిగెత్తుకొచ్చి అతనిపై మరోసారి దాడి చేసేందుకు యత్నించారు. దుకాణం లోపల ఉన్న ఓ యువకుడు కుర్చీ తీసుకుని పరిగెత్తుకొచ్చి బైక్పై పారిపోయేందుకు యత్నించిన దొంగలపై విసిరాడు. దాడి ఘటన దృశ్యాలు షాప్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. గాయాల పాలైన బాధితుడు స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే దొంగలు బంగారం ఎత్తుకెళ్లినట్లు బాధిత యజమాని తెలిపాడు. మేడ్చల్ పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో దోపిడీ దొంగలు స్వైరవిహారం చేయటం గమనార్హం.